కల్కి ఇప్పుడు ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఇదే మాట. ఒక్క సినిమా ఇంతలా బజ్ క్రియేట్ చేయడం మామూలు విషయం కాదు. ఒక ఇండియన్ సినిమా, అందులోనూ ఒక తెలుగు సినిమా గురించి ప్రపంచం మాట్లాడుకోవడం ఆశ్చర్యానికి గురి చేస్తున్న విషయం. పాన్ వరల్డ్ రేంజ్లో తెరకెక్కిన Kalki two eight nine eight A D సినిమాపై ఆకాశాన్నంటేలా అంచనాలున్నాయి. ప్రస్తుతం యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీ కల్కి రాక కోసం వేయి కళ్ళతో ఎదురుచూస్తోంది. కల్కి మరికొన్ని గంటల్లోనే ప్రేక్షకులను పలకరించేందుకు వచ్చేస్తోంది. ఇప్పటికే కల్కి ఫీవర్తో బాక్స్ ఆఫీస్ ఊగిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. నాగశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన కల్కి సినిమాలో అన్ని అద్భుతాలే. అమితాబ్ బచ్చన్, దిశా పటాని, దీపికా పదుకొనే, రాజేంద్ర ప్రసాద్తో పాటు మరెందరో మంది సీనియర్ నటీనటులు ఈ సినిమాలో నటించారు. ఈ సినిమాకు సంతోష్ నారాయణ్ మ్యూజిక్ అందించారు. టాలీవుడ్ రికార్డులకు ఒక బెంచ్ మార్క్ను సెట్ చేసిన వ్యక్తి ఎస్ఎస్ రాజమౌళి. ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డులను బద్దలు కొడుతూ సరికొత్త రికార్డులను క్రియేట్ చేశాడు రాజమౌళి. ప్రపంచమంతా తెలుగు చలనచిత్ర పరిశ్రమ వైపు చూసేలా చేశారు. ఇప్పుడు కల్కి మూవీతో డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఆ రికార్డులను బద్దలు కొట్టడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పుకోవచ్చు. బాలీవుడ్తో పాటు హాలీవుడ్ సైతం కల్కి సినిమాని చూడ్డానికి ఆసక్తి చూపిస్తోంది. ఒకప్పుడు హిందీ చిత్రాల ముందు మన సినిమాలు చాలా చిన్నగా కనిపించేవి. బాలీవుడ్ సూపర్ స్టార్ల ముందు మన హీరోలు జుజ్జుబి అని అనేవాళ్ళు. టాలీవుడ్ నుండి రిలీజ్ అయ్యి పాన్ ఇండియా చిత్రాల వసూళ్ల ముందు ఇప్పుడు హిందీ చిత్రాలు ఏమాత్రం నిలబడలేకపోతున్నాయి. షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్, జవాన్ సినిమాల మినహా గత కొన్నేళ్లలో ఏ బాలీవుడ్ స్టార్ సినిమా కూడా తొలి రోజు కల్కి సినిమా స్థాయిలో వసూళ్లు రాబట్టలేవని కొంతమంది సినీ విశ్లేషకులు అంటున్నారు. దీన్ని బట్టే బాలీవుడ్ సూపర్ స్టార్లను మించిన ఇమేజ్, మార్కెట్ ప్రభాస్తో పాటు మన తెలుగు ఇండస్ట్రీ నుండి వచ్చే సినిమాలకి కూడా ఉందని అర్థమవుతోంది. సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, అక్షయ్ కుమార్ లాంటి టాప్ స్టార్ల చివరి సినిమాలు తొలి రోజు అటు ఇటుగా పది నుండి పదకొండు కోట్ల వసూళ్లు సాధిస్తే కల్కి కేవలం హిందీ వరకే పాతి కోట్లు దాకా డే వన్ గ్రాస్ కలెక్షన్లను రాబట్టేలా ఉందని అంటున్నారు. అడ్వాన్స్ బుకింగ్స్లోనే ఈ చిత్రం ఇరవై కోట్ల క్లబ్కు చేరువయ్యేలా ఉందని ట్రేడ్ వర్గాల మాట. కాగా అమెరికాలో అయితే కల్కికి ఊహించని డిమాండ్ వస్తోంది. కల్కికి హిట్ టాక్ వస్తే మాత్రం అక్కడ బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డులు తుడిచిపెట్టుకుపోవడం ఖాయం. మరి కల్కి విడుదలయ్యాక ఏ రేంజ్లో కలెక్షన్లను కొల్లగొడుతుందో చూడాలి.